నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి తటవర్తి నాగేశ్వరి గారు రచించిన కష్టేఫలి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో పదిహేడు ఆగస్టు రెండు వేల పదిహేడులో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. శాన్ ఫ్రాన్సిస్కోలో కాన్ఫరెన్స్ ముగించుకుని నార్త్ ఎవెన్యూలో ఉన్న గెస్ట్ హౌస్కి వెళ్తూ ఉంటే చెల్లాయి శ్రీజ ఫోన్ కాల్ మళ్ళీ వచ్చింది. తన స్వరంలో చాలా ఆందోళన కనిపించింది. అన్నయ్య, నువ్వే ఏదైనా చెయ్యి, దాని కాపురం నిలబెట్టు. ఇది అభ్యర్థన. ముందు నువ్వు కూల్కా శ్రీజ, నేను టేకప్ చేస్తాను చెప్పాను. చెప్పానే కానీ నా మనసు మనసులో లేదు. ఇది నా వల్ల అయ్యే పనేనా? తల విదిల్చాను. అభిజిత్తులో మార్పు రావటమా? నాన్న ఎన్నిసార్లు కొట్లాడాడు, మార్పు వచ్చిందా? అప్పుడు రాని మార్పు ఇప్పుడెలా సాధ్యమవుతుంది? శ్రీజ నా చెల్లెలు, పొందికైన అమ్మాయి, గౌరవప్రదంగా తన కాపురం తను చేసుకుంటుంది. దాని స్నేహితురాలు అనన్య, నా తమ్ముడు అభిజిత్ భార్య, నా మరదలు దానికి వదిన. ఇంటికి చొరవగా వచ్చే అనన్య అభిజిత్తును ప్రేమించి పెళ్లి చేసుకుంది. శ్రీజ సిన్సియర్గానే హెచ్చరించింది, వద్దే వాడితో ప్రేమలో పడకు అని చెవిని ఇల్లు కట్టుకుని పోరింది. ప్రేమ పొర కమ్మినప్పుడు ఏమీ కనిపించదు, అదే జరిగింది. ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారు. ఇద్దరు పిల్లలు కూడా కలిగారు. గత నెల రోజులుగా అనన్య శ్రీజతో చెప్తోంది, మీ అన్నయ్యతో జీవించలేను, డైవోర్స్ తీసుకుని నా బ్రతుకు నేను బ్రతుకుతాను అంటోందిట. అటువంటి నిర్ణయం తీసుకోకు అనన్య, నువ్వు లేకపోతే వాడు ఇంకా నాశనం అయిపోతాడు అని శ్రీజ అభ్యర్థించింది. సారీ శ్రీ, వాడింత బద్ధకస్తుడు అనుకోలేదు అందిట. నేను చరణ్ అన్నయ్యతో మాట్లాడతాను, తను చెబితే అభి అన్నయ్య కాస్త మారొచ్చు అని సర్ది చెప్పింది శ్రీజ. అభిజిత్కి నాకు రెండేళ్లు ఏడం. అమ్మ బాగా గారం చేసేది, నాన్న గొడవ చేసేవాడు. ఉదయం లేవటం, పెండింగ్ వర్క్ ఉంటే చూసుకోవటం, జరగబోయే లెసన్స్ ముందు చదువుకోవటం నా దినచర్యలో భాగం. నాన్న ముద్దుగా నా కొడుకు అంటూ మురిపంగా దగ్గరకు తీసుకుంటాడు. నా కొడుకు చదవకున్నా పర్వాలేదు, మా నాన్న పసుపు కుంకుమల కింద ఇస్తానన్న నాలుగు ఎకరాల భూమి వాడికిస్తా, దాంతో వచ్చే ఆదాయంతో వాడు బ్రతికేస్తాడు అని అభిజిత్తుని అమ్మ వెనకేసుకొచ్చింది. వ్యవసాయం చేసే మొహమేనా వాడిది? అయినా ఆయన ఇచ్చినప్పుడు కదా సంగతి, ముందు వాడిని చదివాడవు నువ్వు అనేవాడు నాన్న. నాన్న వినకుండా అమ్మ రెండు మూడు సార్లు అనటం విన్నాను.
చరణ్ అన్నలాగా నువ్వు ఉదయాన్నే లేచి చదువుకో నాన్న అని తమ్ముడితో అనేది. అబ్బా, మార్నింగ్ నిద్రలేవటం నరకం మమ్మీ, నన్ను సతాయించకు అనేవాడు అభిజిత్. అమ్మ మురిపంగా చూసుకునేది. నీకు అంతా మా నాన్న బుద్ధిరా, ఆయన కూడా నడినెత్తిన సూర్యుడు వచ్చే వరకు నిద్రలేవడు, నీకు అన్నీ మీ తాత లక్షణాలే వచ్చాయి నవ్వుతూ అనేది. మరి తప్పు మీ దగ్గర పెట్టుకుని నన్ను అంటావేంటి? తప్పు నాది కాదు తాతయ్యది, ఆ జీన్స్ ప్రభావం వల్లే అనేవాడు అభి. ఈ తెలివితేటలకేమీ తక్కువ లేదు అని మురిసిపోయి కొడుకును చూసుకునేది. ఒకటి రెండు సార్లు నాన్న గమనించి, నువ్వు ఇలాగే గారం చెయ్యి, దేనికి పనికి రాకుండా పోతాడు అనేవాడు. కాలం గిర్రున తిరిగింది. నేను ఇంటర్, ఆ పైన ఐఐటి సీటు సాధించి, రూర్కెలాలో ఇంజనీరింగ్ సీటు సాధించి, ఆ పైన అమెరికాకు వచ్చి పడ్డాను. అభిజిత్ అత్తసరి మార్కులతో టెన్త్ ఇంటర్ కంప్లీట్ చేసి లో గ్రేడ్ ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ చేసి ఇరవై వేల రూపాయల జీతానికి చిన్న కంపెనీలో ఉద్యోగానికి చేరాడు. క్యాట్ రాసి ఎంబీఏ చేయరా, ఇక్కడ ఏదైనా కంపెనీలో జాబ్ చూస్తా అనేవాణ్ణి. అమ్మో, ఇంకా చదవటం నా వల్ల కాదన్నయ్యా అనేవాడు. అభి, ఇప్పటికైనా చదువు విలువ తెలుసుకో, ఈ చదువు మన జీవితాన్ని శాసిస్తుంది, భవిష్యత్తుకు భరోసా ఇస్తుంది అని చెప్పేవాణ్ణి. నిజమే అన్నయ్య, కానీ నా కెపాసిటీ ఇంతే కంక్లూడ్ చేసేవాడు. ఆ తర్వాత అనన్యతో వివాహం జరిగింది. ఆ వివాహంలో కలతలు. ఇప్పుడు శ్రీజ ఫోను. ఇది ప్రస్తుతం. అన్యమనస్కంగా ఫామ్ హౌస్ చేరాను. నాకు ఇష్టమైన ఆపిల్ తోట. మనసు బాగోలేనప్పుడు ఇక్కడికే వస్తాను. తమ్ముడు గురించే వ్యాకులత. ఇటీవలే నాన్న కాలం చేశారు. అమ్మ తమ్ముడి దగ్గరే ఉంది. రమ్మంటే రావటం లేదు. అమ్మకి వాళ్ళ నాన్న పసుపు కుంకుమల కింద ఇస్తానన్న నాలుగు ఎకరాలు రాలేదు. ఆయన వ్యసనాలకు ఆస్తి హారతి కర్పూరం అయింది. అప్పుడప్పుడు అభి అమ్మపై కేకలిస్తూ ఉంటాడు. నాన్న అన్నయ్యను బాగా చదివించాడు, నన్ను నువ్వు గారం చేసి నాశనం చేశావు అంటాడు. ఇది కంప్లైంట్. మరి ఇప్పుడేమైంది? ఇప్పటికైనా వాడిలో మార్పు రావచ్చు కదా. కాపురం కూల్చుకునేదాకా ఎందుకు వెళ్తున్నాడు ఇడియట్? ఇదే నాకు అర్థం కానిది. ఆలోచనలో ఉండగానే సంగీత ఫోన్ చేసింది. వస్తున్నా చెప్పాను. ఫామ్ హౌస్ నుంచి నేను నివాసం ఉంటున్న అపార్ట్మెంటు ఇరవై కిలోమీటర్లు. ఇంటికొచ్చాక సంగీత అడిగింది, ఏంటి ఫామ్ హౌస్కి వెళ్ళారా? మనసు బాగోలేదా? ఏం జరిగింది? ఆరా తీసింది. అవును సంగీత, అభికి అనన్యకు గొడవలట, శ్రీజ ఫోన్ చేసింది అన్నాను. ఏమిటండి ఆ పిల్లాడికి మారడా? కోపంగా అంది సంగీత. మా అమ్మ వల్లే వాడు ఇలా తయారయ్యాడు అన్నాను కోపంగా. అప్పుడెప్పుడూ ఆమె గారం చేసింది, ఇప్పుడేమైంది? పెళ్ళై పిల్లలు కూడా పుట్టారు కదా, ఇక మనిషి మారడా? సంగీత గొంతులో అసహనం. సర్లే, నీ ఇన్వాల్వ్మెంట్ కాస్త తగ్గించు అన్నాను.
తమ్ముడి మీద ఈగ వాలనీయరు అంటూ లోపలికి వెళ్ళింది. నా కొడుకు సంజయ్ టీవీలో ఏవో కార్టూన్ బొమ్మలు చూస్తున్నాడు. ఇక చాలేరా, టీవీ ఆఫ్ చేసి పడుకో, మార్నింగ్ లేవాలి అంటుంది సంగీత. ఎప్పుడు లేచామని కాదమ్మా, మార్కులు వస్తున్నాయా లేదా చూడాలి అంటున్నాడు వాడు మహేష్ బాబు లెవెల్లో. ఉదయాన్నే లేవటానికి బద్దకించి బిల్డప్లు ఇవ్వకు అంటుంది సంగీత. నేను నవ్వుతూ ల్యాప్టాప్ మూసి, సంజు చదివినా చదవకున్నా మార్నింగ్ లేవటం గుడ్ హ్యాబిట్ నాన్న అని లేపి తీసుకువెళ్ళాను. వాడు అయిష్టంగానే వచ్చి నిద్రపోయాడు. ఉదయాన్నే నిద్ర లేపటానికి మా ఆవిడ సతమతమైపోతూ ఉంటుంది. ఒక్కోసారి మీ బాబాయ్ జీన్స్ వచ్చాయేం, నిద్ర కోసం పరిచేస్తుంటావు అంటుంది. అప్పుడు నా మనసు చివుక్కుమంటుంది. తమ్ముడు బద్ధకంతో అధోగతికి చేరటం, దాన్ని మా ఆవిడ గుర్తించి వీలు చిక్కినప్పుడల్లా మాటల్లా అవమానించటం నాకు నిరంతరం గుర్తుకొస్తూ ఉంటుంది. ఇదంతా ఒక ఎత్తైతే శ్రీజ ఫోన్ కాల్ నన్ను ఇంకా కలవరపెట్టింది. అనన్య అభిజిత్తును వదిలి వెళ్లేందుకు సిద్ధంగా ఉందన్నది తన ద్వారా వచ్చిన సమాచారం. దీంతో ఇంటి పరువు పోవటంతో పాటు ఇద్దరు పిల్లలు అనాథలవుతారన్నది దాని ఆందోళన. అనన్యతో నచ్చ చెప్పబోయింది. కానీ అనన్య ఒప్పుకోలేదు. లాభం లేదు, అతడి వలన నా ఇద్దరు బిడ్డలు కూడా పతనం అవుతారు, పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతా, ఏదో ఒక జాబ్ చూసుకుని పిల్లల్ని ప్రయోజకులు చేసుకుంటా అందట. నాకేం చేయాలో తోచలేదు. అభికి ఫోన్ చేశాను. చెప్పన్నయ్యా అన్నాడు వాడు. నీతో మాట్లాడాలిరా. అనన్య గురించా అడిగాడు వాడు. కాదురా, నీ గురించే అన్నాను. నా గురించి కొత్తగా చెప్పేదేముందన్నయ్యా, బద్ధకం వదిలించుకోమనే కదా అన్నాడు నిరసనగా. ఆహా, నా ఉద్దేశం అది కాదురా అన్నాను అనునయంగా. ఉద్దేశం ఏదైనా తాత్పర్యం అదే కదా అన్నాడు వ్యంగ్యంగా. నాకేం మాట్లాడాలో అర్థం కాలేదు. ఈలోపు వాడే నా బద్ధకాన్ని అలసత్వాన్ని చూసి జాలిపడటం కంటే యూఎస్లో నువ్వు పిచ్చపిచ్చగా సంపాదిస్తున్నావుగా, నెలకు ఒక యాభై వేలు పంపించు, నీ మరదలు పిల్లలు సంతోషపడతారు అన్నాడు తేలిగ్గా. నాకు నోట మాట రాలేదు. వాడి ఉద్దేశం ఏంటి? బాగుపడరా అంటే ఎదురుదాడి చేస్తున్నాడు. నాకు మైండ్ పనిచేయటం ఆగిపోయింది. పరధ్యానంగానూ నిస్సత్తువుగానూ ఉండటం సంగీత గమనించింది. ఏంటండి అంత లోతుగా ఆలోచిస్తున్నారు, మీ తమ్ముడి గురించా అడిగింది. అవును గీత అన్నాను. నా స్వరం నా దిగులును కప్పెట్టడం లేదు. ఆ అబ్బాయి గురించి కొత్తగా ఆలోచించడానికి ఏముందండి, బద్ధకానికి అతడు కేర్ ఆఫ్ అడ్రస్ కదా అంది వ్యంగ్యంగా. చురుగ్గా చూశాను. ఆ ఈ కోపాలకు మాత్రం తక్కువేమీ లేదు, తమ్ముడి మీద మాట పడనీయరు అంది. ఇది మాటలు విసురుకునే సమయం కాదు సంగీత. వాడి వైఖరికి విసిగిపోయి అనన్య ఇంట్లో నుంచి వెళ్ళిపోతానంటుంది చెప్పాను.
ఒక్క నిమిషం షాక్ అయి నా వైపు జాలిగా చూసింది. మీ తమ్ముడితో మాట్లాడారా? ఆందోళనగా అంది. మాట్లాడాను, వికారంగా మాట్లాడాడు. డబ్బు సంపాదించడం లేదని ఆమె వెళ్తానంటుంది, మీరే నెలకొక యాభై వేలు పంపండి అంటున్నాడు చెప్పాను. మరింత విస్తుపోయింది సంగీత. నాకు దగ్గరగా కూర్చుని నా భుజం పైన తలవాల్చి నా దిగులును షేర్ చేసుకుంటూ, యాభై వేలే కదా పంపండి, నేను మానేసిన ఆన్లైన్ ట్యూషన్స్ మళ్ళీ మొదలు పెడతాను, ఈజీగా పాతిక వేల వరకు వస్తుంది, మరొక పాతిక వేలు మీరు వేసి పంపండి అంది. నేను జాలిగా చూశాను తన అమాయకత్వాన్ని. నన్ను మరొక విధంగా అర్థం చేసుకుంటూ, అభిని నా పెద్ద కొడుకు అనుకుంటాను, సాయం చేయటంలో తప్పేమిటండి అంది. నేను నిస్పృహగా చూశాను. ఇలా ఎంతకాలం పంపటం, వాడు అనుభవించటం, జీవితం గురించి అర్థం చేసుకోడా? బాధ నిండిన స్వరంతో అన్నాను. సర్లేండి, మరీ బుర్ర బద్దలు కొట్టుకోకండి, ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది అంది నా వైపు వాలిపోతూ. తెల్లవారుజాము వరకు నా కంటి మీద కునుకులేదు. ఎర్రగా ఉన్న కళ్ళను చూసి, ఏంటి రాత్రంతా ఆలోచిస్తూ జాగారం చేస్తున్నారా అంది. నేనేమీ మాట్లాడలేదు. నెల తర్వాత హఠాత్తుగా దిగబడ్డ నన్ను, మా ఆవిడ్ని, నా కొడుకు సంజయ్ను చూసి అభిజిత్ ఖిన్నుడయ్యాడు. ఏంటన్నయ్యా ఇంత సర్ప్రైజు చెప్పకుండా వచ్చేశావు అన్నాడు ఒకంత ఆశ్చర్యపోతూ. అభిజిత్కి గడ్డం పెరిగింది, క్రాఫ్ కూడా. అనన్య పిల్లల్ని తీసుకువెళ్ళి అప్పటికి పదిహేను రోజులవుతుంది. అమ్మకు మనశ్శాంతి కరువై కాశీయాత్ర వెళ్ళింది. ఏమిట్రా ఈ గడ్డాలు పెంచటం అన్నాను దిగులుగా. నా సంగతి సరే అన్నయ్య, మీరేంటి అలా కళ్ళు లోతుకుపోయి ముఖం పీక్కుపోయి మంచాన పడ్డవాడిలా ఉన్నావు అన్నాడు ఆందోళనగా. ఒక నిమిషం నేనేమీ మాట్లాడలేదు. ఈలోపు సంగీత అందుకుని, అమెరికాలో పరిస్థితులు మారాయి అభి, రెసిషన్, మీ అన్నయ్యకు ఉద్యోగం పోయింది, ఇక అక్కడ ఉద్యోగం చేయటం ఇష్టం లేక ఇండియాకు వచ్చేశాం అంది. అభిజిత్ కృంగిపోయి చూశాడు. వాడి ముఖంలో షాక్ స్పష్టంగా కనిపిస్తోంది. బహుశా అనన్య వెళ్ళిపోయినప్పుడు కూడా ఇంత కృంగిపోయి ఉండడు. అన్నయ్య, మొదటి నుండి ఎంతో క్రమశిక్షణగా పెరిగావు, పెద్ద పొజిషన్లో ఉన్నావని ఆనందపడ్డాము, ఇప్పుడు ఇలా జరిగిందా అన్నాడు ఆందోళనగా. ఒక అమెరికన్ మిత్రుడిని నమ్మి ఇంతకాలం సంపాదించిన డాలర్లను స్లీపింగ్ పార్ట్నర్గా ఆ కంపెనీలో పెట్టారు మీ అన్నయ్య. అతను బోర్డు తిప్పేసి మరింత రోడ్డును పడేశాడు చెప్పింది సంగీత. నేను కాస్త కోపంగా చూశాను. అసలే వాడు కష్టాల్లో ఉన్నాడు, మా బాధలు ఎందుకు ఏకరువు పెడుతున్నావు గీత అన్నాను మందలింపుగా. చెప్పనీలే అన్నయ్య, నేనేమన్నా పరాయి వాణ్ణా అన్నాడు వాడు కాస్త కోపంగా. సంజయ్ను దగ్గరకు తీసుకున్నాడు. సంజు, నిన్ను మంచి స్కూల్లో వేస్తాను, వర్రీ కాకు అన్నాడు. సరే చిన్నాన్న అన్నాడు సంజయ్. నేనొచ్చానని తెలిసి శ్రీజ, దాని భర్త సుమన్ ఇద్దరూ వచ్చారు.
ఇప్పటిదాకా వీడి దిగులే నన్ను వేధిస్తూ ఉండేది. ఇప్పుడేంటన్నయ్యా నీకు కూడా ఈ పరిస్థితి అంది కన్నీళ్లొత్తుకుంటూ. జీవితం అంటే ఇదే శ్రీ, బళ్ళు ఓడలవుతూ ఉంటాయి, ఓడలు బళ్ళు అవుతూ ఉంటాయి అన్నాను నేను. సంగీతను దగ్గరగా తీసుకుని, సారీ వదినా, మీకు ఇలాంటి పరిస్థితి వస్తుందనుకోలేదు అంది బాధగా. పర్వాలేదులే శ్రీ, మీ అన్నయ్యకి ఇక్కడే ఏదైనా ఉద్యోగం దొరుకుతుంది కదా అంది. శ్రీ, నువ్వు అన్నయ్య వాళ్ళతో మాట్లాడుతూ ఉండు, నేను ఒక గంటలో వస్తాను అని అభిజిత్ బయటకు నడిచాడు. గంట తర్వాత నెలకు సరిపడా చిల్లర వెచ్చాలు, సంజయ్కు రెండు జతల బట్టలు, సంగీతకు నాలుగు చీరలు, నాకు నాలుగు జతల రెడీమేడ్ దుస్తులతో వచ్చాడు. ఇవన్నీ ఎందుకురా అన్నాను బాధగా. మీరు ఒకే సూట్ కేసుతో వచ్చారన్నయ్య, అందులో ఎన్ని జతల బట్టలు ఉంటాయో ఊహించగలను అన్నాడు. వెళ్ళేటప్పుడు వాడి మెడలో మెరుస్తున్న గొలుసు తిరిగి వచ్చేటప్పటికి లేకపోవటం నేను గమనించాను. నా మనసు బాధతో మూలిగింది. అది అమ్మవాడికిచ్చిన గొలుసు. అరే, మెడలో గొలుసు కుదవపెట్టి ఇవన్నీ తెచ్చావా? నా దగ్గర డబ్బులు ఎన్నో కొన్ని ఉన్నాయి కదా అన్నాను. ఉంచన్నయ్య, అవసరమైనప్పుడు అడుగుతానులే అన్నాడు. వదినమ్మా, ఇంకా ఏమైనా కావాలా అడిగాడు. ఇంకేం అక్కర్లేదా అవి అంది సంగీత. అన్నయ్య, నేను డ్యూటీకి వెళ్తున్నాను, రాత్రికే వస్తాను, కంపెనీ క్యాంటీన్లో భోజనం చేస్తా, మీరు రెస్ట్ తీసుకోండి అని నేను మాట్లాడేలోపు బయటికి నడిచాడు. మరొక గంటుండి శ్రీజ వెళ్ళిపోయింది. తన ఏటీఎంలో నుండి నలభై వేలు డ్రా చేసి సంగీత చేతికిచ్చింది. ఈ డబ్బు మీ దగ్గర ఉంచండి వదినమ్మా అంది. ఇప్పుడు డబ్బులు అవసరమేముంది అంది సంగీత నొచ్చుకుంటూ. తను వెళ్ళాక బీరకాయ పప్పు, చిక్కుడుకాయ తాళింపు వేసింది. భోజనం చేసి నడుం వాల్చాను. రాత్రి పదవుతోంది. బయట ఏదో అలికిడి వినిపించి కళ్ళు తెరిచాను. ఆటో దిగి అభిజిత్, అనన్య, వారిద్దరు పిల్లలు వివేక్, వినోదులు వస్తున్నారు. నా కళ్ళు ఆనందంతో మెరిశాయి. సర్ప్రైజ్ అన్నాను. చూశావా, నిన్ను చూసి అన్నయ్య వదిన ఎంత సంతోషపడుతున్నారు అన్నాడు అభిజిత్. అనన్య నా వైపు సిగ్గుగా చూస్తూ, సారీ బావగారు, మీకు ఇటువంటి పరిస్థితి వస్తుందనుకోలేదు అంది దిగులుగా. ఒక్కోసారి ఏరు కూడా ఎండిపోతుందమ్మా, జీవితం కదా, ఎగుడు దిగుడులుంటాయి. ఎనీహౌ, నువ్వు తిరిగి రావటం మాకు చాలా సంతోషంగా ఉంది అన్నాను. అనన్య జీవం లేని నవ్వు నవ్వింది. వివేక్ వినోదులతో సంజయ్ ఇష్టంగా కలిసిపోయాడు. యుఎస్ నుండి తెచ్చిన స్లేట్తో కంప్యూటర్ గేమ్స్ నేర్పే హడావుడిలో పడ్డాడు సంజయ్. రాత్రి పదకొండవుతోంది. వివేక్ వినోదులతో సంజయ్ పడుకున్నాడు. మేమిద్దరం ఒక గదిలో పడుకున్నాం. సంగీత వంట చేసి అంట్లు తోమి అలసిపోయినట్లుంది. ఒళ్ళు తెలియకుండా నిద్రపోతోంది. నిద్ర పట్టని నేను దొర్లుతూ ఉంటే పక్క గదిలో నుండి మాటలు వినిపించాయి.
మీ అన్నగారి మీద ఉన్న గౌరవంతోనూ మీరు కాళ్ల మీద పడి బ్రతిమలాడారు కాబట్టి వచ్చాను. మీరు బద్ధకాన్ని వదులుకుని కష్టపడటం నేర్చుకోండి. డ్యూటీలకు బంక కొట్టకండి అనన్య హెచ్చరిస్తోంది. అబ్బా, పెద్దగా మాట్లాడకే, వాళ్ళు వింటారు. యుఎస్లో జనరల్ మేనేజర్ స్థాయిలో పనిచేశాడు అన్నయ్య. బాగా బ్రతికారు. కలిసి రాక ఇలా అయ్యింది. అన్నయ్యకు మళ్ళీ ఆ పొజిషన్ వచ్చేదాకా అందరినీ నేనే చూసుకుంటా. ఇరవై నాలుగు గంటలు కష్టపడతా. వాళ్ళ మనసులు బాధపడకుండా చూడు. ఎవ్వరికి ఏ లోటు లేకుండా చూడు ప్లీజ్ అభిజిత్ బ్రతిమాలుతున్నాడు. ఇంతకుముందు ఏమైందో ఈ బుద్ధి అనన్య దెప్పుతుంది. అన్నయ్య ఎంత ఇంటెలిజెంటో తెలుసా? ఐఐటి టాపర్, పెద్ద పొజిషన్. తన్ని పరిస్థితిలో చూసి నాకు గుండెలు జారిపోయాయి. నాన్న బ్రతుకుంటే అన్నయ్యని పరిస్థితిలో చూసి గుండెలు అవిసిపోయేలా ఏడ్చేవాడు. ఇప్పుడు అన్నయ్యకు నేనే అమ్మా నాన్నని చూసుకోవాలి. కోఆపరేట్ చెయ్యి అనన్య బతిమాలుకుంటున్నాడు. నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అభిజిత్తులో ఊహించని మార్పు. ఉదయాన్నే నిద్రలేచి ఇంటికి ఏం కావాలో తనే చూసుకుంటున్నాడు. నా రెజ్యూమ్ తీసుకుని కంపెనీల చుట్టూ తనే తిరుగుతున్నాడు. నాకు సరిపడా పోస్ట్ ఇవ్వనందుకు నాలుగైదు కంపెనీల వాళ్ళను తిట్టడం కూడా విన్నాను. అభిజిత్ ఒళ్ళు వంచి పనిచేయటం చూసి అనన్యలో ఎంతో సంతోషం కనిపించింది. అభిజిత్ నిద్రపోయేటప్పుడు వాడి కాళ్ళు పట్టడం కూడా చూశాను. మీ పుణ్యాన మా ఆయనలో చాలా మార్పు వచ్చింది బావగారు అంది సంతోషంగా. మీ ఆయన మారటమేమో కానీ ఈయనగారిలో బద్ధకం పెరిగిపోయింది అనన్య. సిగ్గు లేకుండా తమ్ముడి సంపాదనతో బ్రతుకుతున్నాడు అంది సంగీత. నేను నవ్వుతూ, తప్పేమిటే, మా తమ్ముడు మా నాన్న ప్లేస్లో నిలిచి నన్ను చూసుకుంటున్నాడు అన్నాను. చాలండి సంబడం, మొన్నటి వరకు ఈ అబ్బాయికి బద్ధకమని ఏసడించుకున్నారు, ఇప్పుడు మీరు చేస్తున్నదేమిటి అంది సంగీత దిప్పుతూ. అదేంటక్కయ్య అలా అంటారు, బావకు తగ్గ జాబ్ రావాలి కదా అంటూ అనన్య వెనకేసుకొచ్చింది. అలా పెట్టమ్మా గెడ్డి అన్నాను నవ్వుతూ. గెడ్డి ఉలవలు మళ్ళీ పెడుదురు, మీరు జాబుకు పంపిన మెయిల్స్ ఒకసారి చెక్ చేసుకోండి అంది సంగీత. ఆటోమొబైల్ ఇంజనీరింగ్లో అభిజిత్ హస్తవాసి బాగుందని అతడి మిత్రుల ద్వారా విన్నాను. మేనేజర్ కూడా స్వయంగా ప్రశంసించటం విన్నాను. నీకు మంచి నైపుణ్యం ఉంది కదా అభి, సొంతంగా ఎందుకు వర్క్షాప్ పెట్టకూడదు అడిగాను. బిత్తరపోయి చూశాడు. రెండు మూడు కోట్ల పెట్టుబడి కావాలన్నయ్యా, నాకెలా సాధ్యం అన్నాడు. ఒళ్ళు వంచి పనిచేస్తున్నావు, ఈ రంగంలో మంచి నైపుణ్యం సంపాదించావు, ఏదైనా బ్యాంకులో ట్రై చేసి చూడు అన్నాను. అదంత సులభం కాదన్నయ్యా, మీరు చెప్పారు కాబట్టి ప్రయత్నిస్తాను.
చెప్పాడు. ఆ రోజు సాయంత్రం వర్క్షాప్ మేనేజర్తో ఈ విషయం చెప్పాడట. మా అన్నయ్య సొంతంగా వర్క్షాప్ పెట్టుకోమంటున్నాడు, నాకు లోన్ శాంక్షన్ అయితే వెళ్లాల్సి వస్తుంది, మధ్యలో నేను వెళ్ళిపోతే మీరు బాధపడతారేమో, ఇప్పటి నుంచే ప్రత్యామ్నాయం చూసుకోండి అన్నాడట. దానికి మేనేజర్ కంగారు పడ్డాడు. అభి, ఒకప్పుడు నీ నిరాసక్తత, బద్ధకం, వృత్తి పట్ల నిర్లక్ష్యం చూసి తొలగించాలనుకున్నాను. ఇప్పుడు మీ పనితీరు, నిబద్ధత చూసి మురిసిపోతున్నాను. నువ్వెక్కడికి వెళ్లకు, మరొక పదివేలు జీతం పెంచుతానని అన్నాడట. అనన్యత చెప్తూ ఉంటే ఆ రాత్రి విన్నాను. నిజమేనండి, మీ అన్న వదినల్ని పిల్లాన్ని ఎంతకాలం భరించాలి? మీ బద్ధకంగానే మీ అన్నయ్యకు సోకిందా? ఉద్యోగం ఊసే ఎత్తుడు అంటోంది అనన్య. ఎక్కువగా వాగకు, వీపు చీరేస్తా. అన్నయ్య పని చేయకపోయినా పర్వాలేదు, నిన్ను నా ఇద్దరు పిల్లల్ని చూసుకుంటున్నట్టుగానే వాళ్ళని నా కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటా, తొందరపడి మాటలు జారకు అభిజిత్ హెచ్చరిస్తున్నాడు. మరొక రెండు నెలలు గడిచాయి. అన్నయ్య సర్ప్రైజ్, మా కంపెనీ ఎండి విశ్వనాథ్ గారు లాలాగూడలో వర్క్షాప్ పెట్టి అందులో నాకు మేనేజర్ పోస్ట్ ఇస్తానన్నాడు. జీతం కూడా లక్ష రూపాయలు చేశాడు. వర్కింగ్ పార్ట్నర్గా కూడా చేస్తున్నాడు సంతోషంగా చెప్పాడు. వాడి మాటలు పూర్తయ్యేలోపు నా కొడుకు సంజయ్, బాబాయ్ నీకు కూడా ఒక సర్ప్రైజ్, నాన్నకు యూఎస్లో మళ్ళీ జాబ్ వచ్చింది, సేమ్ కంపెనీ, డాడీ సేవలు కావాలని కోరుతూ లెటర్ పంపారు. సంజయ్ మాటలు పూర్తయ్యేలోపు what a wonderful day, I'm very happy అంటూ సంజయ్ని గాల్లోకి లేపాడు అభిజిత్. నువ్వు కూడా మీ నాన్నంతటి వాడివి కావాలి సంజు అంటూ నా కొడుక్కి ఉద్బోధిస్తున్నాడు. నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. సంగీత పరిస్థితి అందుకు భిన్నంగా లేదు. శాన్ ఫ్రాన్సిస్కో. విశ్వనాథ్జీ, నా తమ్ముడి తాలూకు వాటా కోటి రూపాయలు ఈరోజే నెట్ ద్వారా మీకు ట్రాన్స్ఫర్ చేశాను. మా వాడికి మీ కంపెనీలో వాటా ఇచ్చినందుకు చాలా thanks చెప్పాను. మీకు ఉద్యోగం పోయిందనే బాధతోనే మీ తమ్ముడు ఒళ్ళు వంచి పనిచేసి ప్రయోజకుడయ్యాడు. మీరంటే మీ వాడికి చాలా ప్రేమండి అంటున్నాడు. ఫోన్లో మాట్లాడుతూ పక్కకు తిరిగి చూశాను. సంగీత నిలబడి ఉంది. మీకు ఉద్యోగం పోలేదని నాకు తెలుసు, నేను నా కొడుకు బాగానే యాక్ట్ చేశాం కదా అంది నవ్వుతూ. మళ్ళీ తనే ఆ అన్నట్టు అత్తయ్య తన కాశీయాత్రలు పూర్తి చేసుకుని వచ్చిందిట. తన యాత్రల ఫలం ఫలించి చిన్న కొడుకు జీవితం బాగుపడిందని సంతోషపడుతోందిట. ఇందాకే అనన్య ఫోన్ చేసి చెప్పింది. సంగీత అంది. ఇప్పుడు ఆమె ముఖం ప్రశాంతంగా ఉంది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.